సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు నుండి ఎలాంటి అనుమతి లేకుండా నీటిని బయటికి వదులుతున్న క్రాన్ ట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలని అఖిలపక్షం నాయకులు డిమాండ్ చేశారు గత రెండు మూడు రోజులుగా ఎల్లమ్మ చెరువు నుండి నీటిని గుంత ద్వారా బయటకు వృధాగా వదిలి రైతులు అడ్డుకుంటున్నారు వారికి మద్దతుగా నేడు ఎల్లమ్మ చెరువును దర్శించిన అఖిలపక్ష నాయకులు నీటిని అనుమతి లేకుండా వదలడంపై నిరసన వ్యక్తం చేశారు చెరువు సుందరీకరణ పనులు చేయిస్తున్న క్రాన్ ట్రాక్టర్ ధర్మయ్య స్థానిక ముదురాజులతో కుమ్మక్కై అనుమతి లేకుండా అక్రమంగా బయటకు వదులుతున్నారని అఖిలపక్షం నాయకులు ఆరోపిస్తున్నారు హుస్నాబాద్ పట్టణానికి తాగునీరు సాగునీరు అందించే ప్రధానమైన వనరైన ఎల్లమ్మ చెరువు నుండి ఇరిగేషన్ అధికారులు అనుమతి లేకుండా ట్రాక్టర్ నీటిని బయటకు బదులటాన్ని తప్పు పట్టారు ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్య వైఖరిని విడనాడి వెంటనే క్రైంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు లేకుంటే స్థానిక రైతులకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు కేవలం చేపల కోసం చెరువులో నీటిని వదలటం సరికాదన్నారు కమిటీ తీవ్రంగా ఇరిగేషన్ అధికారులు వెంటనే చొరవ తీసుకొని ఏదైతే నీటిని అక్రమంగా అక్రమంగా తొలగించి చేసిన వారిపై వెంటనే చట్ట చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు అదేవిధంగా చేపలు పట్టడం కోసం ఎవరు కూడా వ్యతిరేకం కాదు అదేవిధంగా అలాగనే రైతులు కూడా నష్టపోకుండా నీటిని బయటకు పంపే విధంగా ఉండద్దు చెప్పేసి అధికారులను కూడా పోవడం జరుగుతుంది అదేవిధంగా భూగర్భ జలాలు ఎండిపోయే పడుతుంది ఇప్పటికే దాదాపు ఎండలు బాగా ముదురున్నాయి నీళ్ళు లేక కూడా పట్టణంలో చాలా అవస్థలు పడుతున్నారు తర్వాత ఇక నాలుగు రోజులు ఒక పది రోజులైతే దున్నకాలు కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితున్నది బాగా అఖిలపక్ష పార్టీలు రైతాంగ నాయకులు ఉస్నాబాద్ పట్టణంలో ఉస్నాబాద్ పట్టణానికి ఎల్లమ్మ చెరువు ఒక తలమానికం ఉస్నాబాద్ పట్టణానికి ప్రాతినిధ్యం కూడా నీళ్లు అందించే చెరువు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఒక పంపు నడుతూనే ఉంటుంది తర్వాత నిజంగా చెప్పాలంటే వ్యవసాయం చేసిన వారికి రైతాంగ సమస్యలు తెలుగుతాయి చెరువు కింద రైతులకు నిజంగా ఎలాంటి అవగాహన ఉన్నట్లయితే మరి చెరువు తూము తీసి నీళ్లను రాత్రి రాత్రి పంపించడం ఇది మూడోసారి జరిగింది పంటలు పండిన సందర్భంగా కూడా చెరువు తూము ఎత్తిపోయిందని మోటార్లు పెట్టి కూడా ఎల్లగొట్టడం జరిగింది పానాలు వాళ్ళ దగ్గరనే ఉంటాయి రాత్రి రాత్రి తీర్తారు చేసి పెట్టి ఒక పది ఫీట్ల వద్దీసి నీళ్ళ నీళ్లు లేకుండా చేసి మరి చెరువులో చేపలు పట్టడం కానీ మరి కంపదీయడం కానీ మరి ఈ చెరువు కాంట్రాక్టర్ ధర్మేయ గారు నాకు కలవడం కూడా జరిగింది కలిసిన సందర్భంలో కూడా నేను చెప్పిన వాళ్లకు ఏమని అంటే ఉస్నామాబాదులో నీళ్లు తగ్గిన కొద్ది కంప తీసుకోవాలి మీరు చెరువులో చేపలు పట్టుకోవడానికి వలలు కానున్నాయి తెప్పలు ఉన్నాయి పట్టుకోవాలి కానీ రైతాంగాన్ని నీళ్ళు లేకుండా చేసి ఇలా పశువులకు కానీ గొర్రెలకు కానీ ఎవరైనా చనిపోతే మరి చెరువులో స్నానాలు చేయడం కానీ ఉస్నాబాద్ పట్టణంలో ప్రతిరోజు కూడా మరి ఈత కొట్టడానికి ఎంతో వందల మంది ఇక్కడ వచ్చి మరి చేస్తుంటే మరి ఎల్లమ్మ చెరువు ఉస్నాబాద్ పట్టణానికి ప్రజలకు తర్వాత వ్యవసాయదారులకు కూడా నీటి ఆధారమైన సమస్య ఇది మేము ఎంత చెప్పినా వాళ్ళనే మేము చేపలు పట్టుకోవాలి తర్వాత కంప తీయాలి చెరువు అంతా క్లీన్ అవుతుందంటే నీళ్లు తాగిన కొద్ది ఆటోమేటిక్గా తీసేడానికి వాళ్ళు కూడా అందరూ కూడా వ్యవసాయ కుటుంబం తర్వాత చేపలు పట్టుకుంటే మేము వాళ్ళ వ్యతిరేకం కాదు గతంలో కూడా ఈ ఉస్నాబాద్ పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వ్యవసాయం చెరువులో చేపలు పెట్టిన వ్యవసాయదారులందరూ కరువు ఉన్నప్పుడు పెడితే వ్యవసాయం పెడితే అప్పుడే మత్స్యకారులందరూ కలిసి చెరువులో వ్యవసాయం పెట్టద్దని మరి అరిజనులు నిజంగా మత్స్యకారులందరికీ ఇప్పటి వరకు చనిపోతే అసలు వాళ్ళకు దప్పులు కూడా కొట్టడానికి ముదిరాదులకు వస్తలేరు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అప్పుడు పంచాయతీ జరిగింది మరి మళ్ళీ కూడా ఇప్పుడు రైతాంగానికి ముదిరాజులకు పంచాయతీ ధరమే పెట్టించి మరి సంబంధాలు లేకుండా అసలు ప్రజలకు సంబంధాలు లేకుండా ఆయన ఒక కాంట్రాక్టర్ ఆయన లబ్ధి కోసం చేసే పని మరి నిజంగా వ్యవసాయ ఇరిగేషన్ అధికారులు చెరువు తూము ఎత్తిపోయిన తర్వాత నిమ్మకు నీరెత్తినట్టుగా వాళ్ళ దగ్గర పానాలు ఎట్లుంటాయి జేసీపీ తెచ్చి ఎట్లా తీస్తారు మరి దానికి ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు ఈ గారి దృష్టికి తీసుకుపోయాను డి గారి దృష్టికి తీసుకుపోయాను క్రిస్మితులందరూ కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి ప్రజల సమస్యలను రైతాంగ సమస్యలను పట్టణ సమస్యలను కూడా స్వయంగా చూసి మరి ప్రజలకు కూడా తెలియజేస్తున్నారు ఈ సందర్భంగా కూడా రేపటి నుంచి కానీ ఎప్పుడు కానీ మేము ముది ఎప్పుడు కూడా వ్యతిరేకంగా చేపలు పట్టుకొని తెప్పలేసి పట్టుకొని వలలు వేసి పట్టుకొని చెరువులో నీళ్లు తగ్గినప్పుడు మన తుమ్మకంప కూడా మొత్తం తీసేసి చెరువును కూడా క్లీన్ చేసేది అంటే వాళ్ళని కూడా మేము అభినందించేస్తాం దీనికి మాకు సహకరించాలి వ్యవసాయానికి సంబంధించి చెరువు కింద ఉన్న భూమి రైతాంగానికి నీళ్ళు మరి మాకు ఇప్పుడు లోని కార్ తెచ్చి మరి నార్లు పోసుకున్న టైం అయినా ఎవరికి చెప్పకుండా రాత్రి రాత్రి చెరువుల నీళ్లు గ్రౌండ్ వాటర్ తగ్గే విధంగా చేస్తాను కాబట్టి అట్లాంటి చర్యలు పూనుకోవద్దని ఈ సందర్భంగా ముద్రా సోదరులకు తెలియస్తూ రైతాంగం కూడా ఐక్యతో ఉండాలి మన నీళ్ళను మనం కాపాడుకోవాలి ముగిరాలు వ్యతిరేకం కావగానే ఈ సందర్భంగా అఖిలపక్ష పార్టీలకు రైతు నాయకులందరికీ మేధావులందరికీ కూడా పత్రికా మిత్రులకు కూడా నమస్కం అనేది తెలుసు